Viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయండి. టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. సేమ్ నేమ్స్ ఏవైతే చెప్పానో అవే నేమ్స్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇస్తున్నామండి, అది కూడా సేఫ్ సైడ్ కోసం. ఎందుకు అంటే ఒక దాంట్లో మీకు ఫాస్ట్గా రిప్లై రాలేదు అనుకోండి, ఇంకొక దానికి మీరు నెక్స్ట్ టైం ట్రై చేయొచ్చు. మీకు దేంట్లో ఫాస్ట్గా రిప్లై వస్తే కనుక దానికి మీరు నెక్స్ట్ నుంచి కంటిన్యూ అవ్వచ్చు అనమాట. అంటే మెసేజెస్ ఎక్కువ ఉండడం వల్ల మేము ఫాస్ట్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి త్రీ నెంబర్స్ని ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం. త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి సిస్టర్స్. అలాగే పైన ఉన్న టూ నెంబర్స్కి మనకి గూగుల్ పే మాత్రమే ఉంది. థర్డ్ నెంబర్కి ఇంకా అకౌంట్ డీటెయిల్స్ అయితే మేము ఇవ్వలేదు. అది కూడా అకౌంట్ డీటెయిల్స్ ఒక టూ are three డేస్లో అయితే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మీరు ఫోన్పే కూడా చేయొచ్చు. ప్రజెంట్ మాత్రం అకౌంట్ డీటెయిల్స్ అనేది ఫస్ట్ టూ నెంబర్స్కి మాత్రమే. అది కూడా చూస్తాను, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారేమో, అకౌంట్ డీటెయిల్స్ వచ్చిన తర్వాత ఇద్దామా లేకపోతే ఇప్పుడు ఇద్దామా అని చూస్తాను. టూ నెంబర్స్ ఉంటే టూ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి, త్రీ నెంబర్స్ ఉంటే త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? శారీస్ వచ్చేసి మనకి ఈ రోజు చందేరి కోటా మెటీరియల్లో ఉన్న శారీస్ చూడబోతున్నారు. చాలా క్లాసీ లుక్ ఉంటాయి అండ్ రేట్ కూడా మనకి చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. చాలా మంచిగా కూడా ఉంటాయి. మా స్టేటస్ మీకు కనిపించాలి అంటే మాత్రం మీరు మా నెంబర్ యాడ్ చేసుకోండి. అలాగే మాకు వాట్సాప్ ఛానల్ కూడా ఉందండి. మీరు స్టేటస్కి వెళ్తారు కదా, స్టేటస్కి వెళ్ళిన దాని కిందలో కింద అయితే మీకు అన్షు టఫీ ఛానల్ అని వస్తుంది. కాకపోతే మేము లింక్ అనేది మా స్టేటస్లో ప్రొవైడ్ చేస్తాం. దాంట్లో మీరు జాయిన్ అయినట్లయితే మాత్రమే మీకు మా ఛానల్ కనిపిస్తుంది, లేకపోతే కనిపించదు. దాంట్లో అనుకోండి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఉంటూ ఉంటాయి కాబట్టి మీరు స్టేటస్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో పోతూ ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడైతే ఇప్పుడు కనిపిస్తూనే ఉంటాయి. ఇన్ కేస్ మీకు టైం ఉన్నప్పుడు చూసుకోవాలి అనుకుంటే కనుక మన వాట్సాప్ ఛానల్ అనేది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా జాయిన్ అవ్వండి. మేము దాని లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాం, కావాలి మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే. ఓకే, ఆ శారీ మీరు ప్రాసెస్ వచ్చేసి ప్రతి శారీకి కూడా అండి మేము ఇలా నంబర్ అయితే ఇస్తాము. ఈ నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ కలర్ శారీకి మేము ఇచ్చిన నెంబర్ వన్ అనమాట. వన్తో తీసుకోండి. లేదు ఇంకో ఇంకొక శారీ కూడా ఉంది, సేమ్ ఇలాగే ఉంటుంది, టూ నెంబర్. అది కావాలంటే ఆ నెంబర్ పెట్టినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఆ తర్వాత క్లియర్గా మీ అడ్రస్ ఇచ్చేసేయండి. మా వాళ్ళు చూసి మీకు ఉందా లేదా పే చేయండి అని చెప్తారు. దాని ప్రకారం మీరు పే చేసేయండి. అది కూడా గూగుల్ పే మాత్రమే సిస్టర్స్. అలాగే దీనికి కాల్స్ కూడా మేము తీసుకోవట్లేదు ఈ నెంబర్స్కి, ఓన్లీ వాట్సాప్ చాట్ చాట్ మాత్రమే. శారీ మీరు ఒక్కసారి చూడండి, చందేరి కోటా శారీ అన్నమాట. చాలా క్లాసీ అండ్ డీసెంట్ లుక్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. మీరు కట్టుకుంటే కనుక ఇన్ కేసు స్టెప్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ స్టైల్లో ఉంటుంది. చాలా బాగుంటుంది, చాలా నీట్గా. అది సింగిల్ లేయర్ వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. జస్ట్ ఇట్లా సింగిల్ లేయర్ వచ్చేసి అంటే డిజైన్ అంతా కొంచెం హైలైట్ అవుతూ ఉంటుంది.
ఇలా చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్, అసలు ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. డ్రై వాష్లు గట్రా కూడా ఏం అవసరం లేదు. చక్కగా మీరు ఇంట్లోనే నార్మల్ వాష్ అయితే చేసేసుకోవచ్చు. టోటల్గా శారీ లుక్ మీకు ఇలా డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. ఎప్పుడు మనం ఫ్లోరల్ ప్రింట్లోనే డిజైన్స్ చూస్తూ ఉంటాం కదా, ఇక్కడ ఎక్కడ కూడా ఫ్లవర్స్ అనేది లేదు, కానీ అన్ఈవెన్ డిజైన్తో వచ్చింది. Black colour shaded border. And కొంచెం దగ్గరకు వచ్చి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి శారీ మొత్తం కూడా సిల్వర్ కలర్ వీవింగ్లోనే సిల్వర్ కలర్లో మనకి లైన్స్ లాగా కనిపిస్తున్నాయి చూడండి. మొత్తం వీవింగ్, ఇది మనకి ఫాయిల్ ప్రింట్, మైకా ప్రింట్ అలాంటిది కాదు, టోటల్ వీవింగ్లో వస్తుంది. దీనికి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. పళ్ళు ఇది ఇలా. రేట్ మాత్రం రీజనబుల్ రేట్, ఫ్రీ షిప్పింగ్ అనమాట ఆల్ ఓవర్ ఇండియా. ఇది బ్లౌజ్. అలాగే ప్యాక్ ఫోటో పెడతాం కదా అండి, మీకు ప్యాక్ ఫోటో పెట్టాం కదా పెడతాం కదా, అది మాత్రం జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత అయితే మీదే ఉంటుంది. ప్యాక్ ఓపెనింగ్ వీడియో అయితే ఉండాలి తప్పకుండా. ఒకవేళ మేము సారీ రిటర్న్ తీసుకోవాలి ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే, ఒకవేళ ఇన్ కేస్ డ్యామేజ్ ఉండి మీరు వీడియో తీయలేదు అనుకోండి, రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. దీనికి బ్లౌజ్ ఇలా చెక్స్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చారు. ఇక్కడ మనకి గ్రే కలర్ అండ్ సిల్వర్ కలర్తో లైన్స్ ఇచ్చారనమాట. ఒకసారి దగ్గరగా చూపిస్తాను మీకు బ్లౌజ్ అనేది ఇలా. ఓకే, దీంట్లో ఇంకొక కలర్ ఉంది. మనకి ఉన్న స్టాక్ కూడా మీకు ఇక్కడే పెట్టేస్తున్నాం చూడండి. మనకి ఇప్పుడు మన దగ్గర ఉన్న స్టాక్ ఇంత స్టాక్ అయితే మనకి రెడీగా ఉంది. ఓకే, ఇంకో కలర్ చూపిస్తాను నేను. శారీ నెంబర్ టూ, ఇది మీకు వైటిష్ కలర్ లాగా కనిపిస్తుంది కదా, నేను కట్టుకునింది కొంచెం గ్రే గ్రే కలర్ బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది. ఇది మనకి వైట్ కలర్ బేస్లో వచ్చింది. ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్ చూస్తే. ఎక్కువ ఈ మధ్య కాలంలో బ్లాక్ కలర్ ఇష్టపడుతున్నారు. స్టాక్ అయితే మాత్రం రెండు కలిపి ఇంత మాత్రమే ఉందండి. దీని తర్వాత మేము డైలీ వేర్ సారీస్ యూట్యూబ్ ఛానల్లో కూడా మేము ఒక వీడియో అప్లోడ్ చేస్తాం జార్జెట్ మెటీరియల్లో, అది కూడా చూడండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఏదైనా అంటే యూట్యూబ్లో పెట్టని వీడియోస్ ఏదైనా ఉంటుంది కదా, ఇప్పుడు మేము ఇది పెట్టి ఇంతకుముందు అక్కడ ఇదే రీల్ని అక్కడ కూడా పోస్ట్ చేసేవాళ్ళం. అది మళ్ళీ ఇక్కడ చూసిన తర్వాత అక్కడ చూడడం కష్టమవుతుంది, అంటే అంత అంత టైం ఉండదు కాబట్టి అక్కడ మళ్ళీ వేరే కలెక్షన్ పెట్టామనుకోండి, మీరు తీసుకోవడానికి ఒకవేళ ఇన్ కేసు నచ్చితే కనుక తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. ఇది టోటల్ సారీ లుక్ చాలా అంటే చాలా బాగుంది. చాలా మంచిగా కూడా కనిపిస్తుంది, అంటే క్లాసీ అండ్ గ్రాండ్గా కూడా కనిపిస్తుంది. ఈ స్టైల్లో ఉంటుంది. పళ్ళు ఇక్కడ లీఫ్ డిజైన్ ఇచ్చారు, ఇంతకు ముందు ఉన్నదానికి వేరే డిజైన్ వచ్చింది. బ్లౌజ్ బ్లౌజ్ మాత్రం same as it is black colour మీద సిల్వర్ కలర్ లైన్స్ ఇచ్చారు. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, టోటల్గా మనకి వీవింగ్లో వచ్చింది. ఇలా ఉంటుంది శారీలో. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మీరు ఏ నెంబర్కి పేమెంట్ చేయాలో కూడా మా వాళ్ళు చెప్పేస్తారు. మీకోసం పేమెంట్ అంటే చేస్తాము తప్పకుండా తీసుకుంటాము అనే వాళ్ళకి మాత్రమే శారీ అనేది పక్కన పెడుతున్నాం, జస్ట్ అడిగిన వాళ్ళకి పెట్టట్లేదు. కాబట్టి ఉంటే పే పే చేస్తాము అని చెప్పినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది ఉంటుందా ఉందా అనేది నేను చెప్తాను. ఓకేనా? ఇది టోటల్ శారీ లుక్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. Thank you, love you all.